Hello friends, this is D S R with morning news. First headlines. బీహార్లో NDA హవా. అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో అధికార కూటమి గెలుపు. రెండు వందల నలభై మూడు సీట్లు గాను రెండు వందల రెండు సీట్లతో జయకేతనం.
ఎన్నికల్లో ప్రభావం చూపని పీకే జన్ సూరజ్ పార్టీ ఎనభై తొమ్మిది సీట్లతో అతిపెద్ద పార్టీగా బీజేపీ, జేడీయూకు ఎనభై ఐదు సీట్లు, పంతొమ్మిది సీట్లు గెలుచుకొని సత్తా చాటిన ఎల్జీపీ రామ్ విలాస్ పాస్వాన్. ఇరవై ఐదు వద్ద ఆగిపోయిన ఆర్జేడీ, కాంగ్రెస్కు ఆరు స్థానాలు, ఐదు స్థానాల్లో గెలుపొందిన ఎంఐఎం. మహిళలు, యువతే మాకు బలం. బీహార్లో ఇక ఎప్పటికీ జంగల్ రాజు రాదు మోదీ. నెక్స్ట్ బెంగాల్లోనూ విజయం మాదే. అక్కడ జంగల్ రాజును కూకటి వేళ్లతో పెగిలిస్తాం. కుటుంబ పాలన దేశానికి ముప్పు. కాంగ్రెస్ పరాన్నజీవి, దాంతో జాగ్రత్త. అదొక ముస్లిం మావోయిస్టు కాంగ్రెస్లా మారిందని వ్యాఖ్య. బీజేపీ హెడ్ ఆఫీస్లో సంబరాలు. బీహార్ సీఎం ఎవరు? నితీష్ సీఎం అంటూ జేడీయూ పోస్టు డిలీట్. తదుపరి సీఎం ఎవరైనా దానిపై సర్వత్రా ఆసక్తి. ఎలక్షన్స్ ముందు క్యాండిడేట్ను ప్రకటించని NDA. నితీష్ కుమారే బీహార్ ముఖ్యమంత్రి చిరాగ్ పాస్వాన్ అంటుండు. పొలిటీషియన్ కాదు స్ట్రాటజిస్టే. ఒక సీటు కూడా గెలవని ప్రశాంత్ కిషోర్ జన్ సూరజ్ పార్టీ. బీహార్ ప్రజల నమ్మకం పొందలేకపోయామన్న జేఎస్పీ భవిష్యత్తు కార్యాచరణపై సమీక్షిస్తామని వెల్లడి. బీజేపీ కూటమి రెండు వందల రెండు సీట్లు గెలుపొందింది. మహాగఠబంధన్ ముప్పై ఐదు సీట్లు, ఎంఐఎం ఐదు సీట్లు, జేఎస్పీ జీరో, ఇతరులు ఒకటి. జూబ్లీహిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జెండా. ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ గ్రాండ్ విక్టరీ. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీ. జూబ్లీహిల్స్ చరిత్రలో అత్యధికం. పల్టీలు కొట్టిన కారు బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత పరాజయం. డిపాజిట్ కోల్పోయిన బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి. యాభై ఒక్క శాతం ఓట్లు సాధించిన కాంగ్రెస్ ప్రతి రౌండ్లో స్పష్టమైన ఆధిక్యం. మొత్తం పోలైన ఓట్లు ఒక లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఒకటి. నవీన్ యాదవ్కు వచ్చినాయి తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది, సునీతకు డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది, దీపక్ రెడ్డికి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు. ఫలించిన సీఎం రేవంత్ రెడ్డి పక్కా వ్యూహం. అధికారంలోకి వచ్చాక ఇది రెండో బైపోల్ విజయం. రెండు వేల ఇరవై నాలుగు జూన్లో కంటోన్మెంట్, ఇప్పుడు జూబ్లీ హిల్స్. జూబ్లీ హిల్స్ గడ్డ మీద కాంగ్రెస్ జయకేతనం ఎగరవేసింది. సరికొత్త చరిత్ర సృష్టించింది. తనకు ఎదురులేదనుకున్న కారు పల్టీలు కొట్టింది. మరో సిట్టింగ్ సీట్ను కోల్పోయింది. కలిసి వస్తుందని కలలు కన్న కమలం వాడిపోయింది. డిపాజిట్ను కూడా దక్కించుకోలేకపోయింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లు కాంగ్రెస్ పట్టం కట్టారు. నవీన్ యాదవ్కు తిరుగులేని మెజార్టీ ఇచ్చి ఎమ్మెల్యేని చేశారు. బైపోల్ ఫలితాలు శుక్రవారం వెలువడ్డాయి. ప్రతి రౌండ్లో కాంగ్రెస్ అభ్యర్థి స్పష్టమైన ఆధిక్యాన్ని కనబరిచారు. మొత్తం పది రౌండ్లో ఓట్ల లెక్కింపు జరగగా నవీన్ యాదవ్ తన సమీప అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతపై ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజార్టీతో విజయ కేతనం ఎగరవేశారు. మొత్తం పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం ఓట్లను కాంగ్రెస్ క్యాండిడేట్ నవీన్ యాదవ్ సాధించినట్టే నయా హిస్టరీ నెలకొల్పారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చరిత్ర ఇదే. అత్యధిక మెజార్టీ ఉప ఎన్నికల్లో యాభై ఎనిమిది మంది అభ్యర్థులు బరిలో ఉన్నప్పటికీ ప్రధాన పోటీ మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య నడిచింది. మొత్తం లక్ష తొంభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఓట్లు పోలవగా కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ ఏకంగా తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు సాధించారు. బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత డెబ్బై నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది ఓట్లు, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డి పదిహేడు వేల అరవై ఒక్క ఓట్లు వచ్చాయి. పోస్టల్ బ్యాలెట్ నుంచి యూసుఫ్గూడలో కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఇండోర్ స్టేడియంలో శుక్రవారం ఉదయం ఎనిమిది గంటలకు ఓట్ల లెక్కింపు ప్రారంభమైంది. మొదట పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కించారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్ల ద్వారా నూట ఒక్క ఓట్లు పోలవగా అందులో తొంభై ఆరు ఓట్లు చెల్లుబాటు అయ్యాయి. దీంట్లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు నలభై మూడు, బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతకు ఇరవై ఐదు, బీజేపీ అభ్యర్థి లంకల దీపక్ రెడ్డికి ఇరవై ఓట్లు వచ్చాయి. మా రెండేళ్ల పాలనకు ఆశీర్వాదం. పోలైన ఓట్లలో యాభై ఒక్క శాతం కాంగ్రెస్ పార్టీకే సీఎం రేవంత్ రెడ్డి చెప్తుండూ, బీఆర్ఎస్ బీజేపీ కలిసిన మా ఓటు శాతాన్ని చేరుకోలేకపోయాయి. ఈ విజయం మా బాధ్యతను మరింత పెంచింది. హైదరాబాద్ను విశ్వనగరంగా తీర్చిదిద్దుతాం. బీఆర్ఎస్ ఫేక్ ప్రచారాన్ని జనం నమ్మలేరు. అధికారం పోయిన కేటీఆర్కు అహంకారం పోలే. క్రియాశీల రాజకీయాల్లో లేని కేసీఆర్ గురించి నేను మాట్లాడా. చివరి ఏడాది రాజకీయాలు చేద్దాం. వచ్చే రెండేళ్లు సహకరించాలని ప్రతిపక్షాలకు విజ్ఞప్తి. ఎగ్జిట్ పోల్ అంచనాలను మించి కాంగ్రెస్కు నలభై నుంచి నలభై ఎనిమిది శాతం మధ్య ఓట్ షేరింగ్ ఉంటుందన్న పలు సంస్థలు, వాస్తవానికి దగ్గరగా యాభై నుంచి యాభై ఐదు మధ్య అంచనా వేసిన వి సిక్స్ వెలుగు. బీఆర్ఎస్కు బెడిసి కొట్టిన ఫేక్ ప్రచారం, తుస్సుమైన పెయిడ్ సర్వేలు. వి సిక్స్ వెలుగు పేరిట ఫేక్ వీడియోలు, నకిలీ క్లిప్పింగ్స్ వైరల్ చేసిన గులాబీ టీం, గూబ గుయ్యమనిపించిన జూబ్లీహిల్స్ ఓటర్లు. గోడ కొట్టిన బంతిలా తిరిగొస్తాం. జూబ్లీహిల్స్ ఓటమి మాకు సెట్ బ్యాక్ కాదు, కేటీఆర్ చెప్తుండు. బైపోల్లో కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కయ్యాయి. రేవంత్ సంజయ్ సమీకరణం వర్కౌట్ అయింది. స్థానిక ఎన్నికల్లో బలంగా కొడతాం. కేసీఆర్ను మళ్లీ సీఎం చేసేదాకా నిరాశపడం. బీహార్లో కాంగ్రెస్ అడ్రస్ గల్లంతయిందని విమర్శ. కేటీఆర్ ఫెయిల్యూర్ లీడర్. ఆయన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాక ఆ పార్టీకి వరుస ఓటంలే మంత్రి వివేక్ చెప్తుండు. కేటీఆర్ నాయకత్వం కింద పనిచేయడంపై హరీష్ ఆలోచింపజేసుకోవాలి. జూబ్లీహిల్స్ సోషల్ మీడియా హైప్తో గెలవాలనుకున్నారు కానీ విఫలమయ్యారు. బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోయినా విజయం సాధించలేవని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా మరింత పెరిగిన చలి. అత్యల్పంగా సంగారెడ్డిలో ఏడు పాయింట్ ఎనిమిది డిగ్రీల నమోదు. రాత్రి వేళల్లో అడుగు బయట పెట్టాలంటే వణుకుతున్న జనం. ఉన్నంతలో పోరాడినాం. ఎంఐఎం మద్దతు డబ్బుతోనే కాంగ్రెస్ గెలిచింది, కిషన్ రెడ్డి చెప్తుండు. బీఆర్ఎస్ కాంగ్రెస్ కోట్లు ఖర్చు చేశాయి. జూబ్లీహిల్స్లో బీజేపీ బలహీనంగా ఉంది. అక్కడ మాకు ఒక్క కార్పొరేటర్ కూడా లేడు. జీహెచ్ఎంసీ ఎన్నికల్లో మేయర్ పదవి గెలవడంపై లక్ష్యం. బీహార్లో ఓటమితో దేశంలో కాంగ్రెస్ పనైపోయిందని దేవా. జూబ్లీహిల్స్లో తాము ఎప్పుడూ ఒక కార్పొరేటర్ సీట్ కూడా గెలవలేదని, స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ స్థానం బీజేపీ బలహీనమైందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. ప్రత్యేక పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ బైపోల్ ఎలక్షన్ వచ్చాయి. అయినప్పటికీ ఉన్నంతలో గెలుపు కోసం ప్రయత్నం చేశామని, ఓటమిపై ప్రజా తీర్పును అంగీకరిస్తున్నామని వెల్లడి.
కర్మ హిట్స్ బ్యాక్. బీఆర్ఎస్ ఓటమిపై కవిత ఆసక్తికర పోస్ట్ పొలిటికల్ సర్కిల్లో వైరల్. జూబ్లీహిల్స్ ఫలితాల అనంతరం జాగృతి అధ్యక్షురాలు కవిత చేసిన ట్వీట్ హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్ ఓటమిపై ఆమె పరోక్షంగా స్పందిస్తూ కర్మ హిట్స్ బ్యాక్ అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టారు. దీనిపై పొలిటికల్ సర్కిల్లో ఆసక్తికర చర్చ జరుగుతున్నది.